మా ఫ్రెండ్ వాళ్ళ కోవిడ్ సార్ వచ్చేసి టికెట్ అయితే బుక్ చేశాడు. తొందరలో ఇండియాకి అయితే వెళ్ళిపోతున్నాడు. కొన్ని సామాన్లు అయితే తెచ్చుకున్నాడు. వెయిట్ అయితే చూసి చూడండి, పదిన్నర కిలో ఉంది.
కోవిడ్
కోవిడ్ రేషన్లు ఇచ్చే పాల పౌడర్ డబ్బాని అయితే ఖాళీ అయితే తీసుకుని సంవత్సరం నుంచి డబ్బులు అయితే ఎగబెట్టాడు. ఎంత ఉందో చూడండి. నెల జీతం రాగానే ఇండియాకు పంపియంగా సెల్లు ఖర్చులు పోంగా కొద్దిపాటిగా మిగిలంగా డబ్బాలు అయితే వేసుకున్నాడు. ఇంత డబ్బులు అయితే మిగిలింది. నాకు తెలిసి ఇలా పొదుపు చేసుకోవడంలో అతి తక్కువ మందిలో మా ఫ్రెండ్ ఒకడు.
నే ఓ
కోవిడ్లో డబ్బులు ఇచ్చి సూపర్ మార్కెట్ వెళ్ళి వస్తువులు తెమ్మన్నప్పుడు మిగిలిన డబ్బులు ఉంచుకోమనేవారంట. ఆ డబ్బులంతా తీసి డబ్బాలో వేసేవాడు మా ఫ్రెండ్.
హ
అలానే రంజాన్, బక్రీద్, ఇంట్లో ఫంక్షన్లు జరిగినప్పుడు ఎప్పుడన్నా డబ్బులు వచ్చినట్టు అన్ని డబ్బాలను వేసేవాడు.
మా
ఫ్రెండ్ను కాజేసి చూసి ఈ విధంగా డబ్బులు ఎత్తి పెట్టుకోవడం నేర్చుకున్నాడంట.
ట
ఏదేమైనా ఇండియా వెళ్ళేటప్పుడు మన కాడ డబ్బులు ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అందుకని ఇలా పొదుపు చేసుకుంటే మనం ముందు జాగ్రత్త చాలా అయితే బాగుంటుంది. ఈ డబ్బులకు ఇంకో కొంచెం డబ్బులు ఎగేసుకుని ఐదు గ్రాములు బంగారు కొండాలనుకుంటున్నా మా ఫ్రెండ్.
ఏ
డబ్బాలో ఓన్లీ కాయిన్స్ ఏముంటాయనుకున్నా నేను, ఇంత డబ్బులు ఉంటుందని నేను అసలు ఊహించలేదు. రూబా, నూసు, దినారు, ఐదు దినాలు, పది దినాలు కాయిన్స్ తో సహా మొత్తం కలుపుకొని ఎనభై దినాలు అయింది. ఈ రోజు మాలకి వెళ్ళి ఏమన్నా కొంటాడో ఏమో నాకైతే తెలియదు.
ఏ
చాలా సంతోషంగా అయితే ఉన్నాడు మా ఫ్రెండ్. ఇలా పొదుపు చేయడంలో మీ అభిప్రాయం ఏంటో కామెంట్ అయితే చేయండి.
ఇలా.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.